హలో షలోమ్ అండి, కలేశ్వరం.
మేడం వందనాలు మేడం.
హలో వందనాలు. మీ పేరు?
మేడం సతీష్ కుమార్ అయ్య వాళ్ళకు సంబంధించిన వాళ్ళ నెంబరే మేడం ఇది.
ఆహా, మీ పేరేంటండి?
మేడం నా పేరు భూమా సీన్ మేడం.
చెప్పండి, ఎందుకు కాల్ చేశారు
మేడం ఒక చిన్న డౌట్ ఉంది మేడం, మీరు ప్రేమపూర్వకంగా తీసుకుంటా అంటే ఒక చిన్న డౌట్ అడుగుతాను మేడం.
చెప్పండి.
పరలోక రాజ్యం సతీష్ కుమార్ అయ్య గారు పరలోక రాజ్యం చేరుతాడా చేరడా మేడం?
అంటే మనం నిర్ణయించడానికి మనమేం దేవుడు కాదు కదండి. మనం ఎవరి గురించి తీర్పు తీర్చకూడదు అని దేవుడు వాక్యం మర్చిపోయాను.
మేడం మా మేడం ప్రయ ప్రయత్నం అంతా మనం పరలోకం పోవాలనే కదా మేడం, దాని గురించి డౌట్ మేడం. అట్లా అయ్యగారు చేరుతారా చేరడానికి డౌట్ మేడం.
అది దేవుడు అడగండి. మనుషులు మనం ఎవరి గురించి దేని గురించి తీర్పు తీర్చకూడదండి. అది దేవుడి వాక్యం విరుద్ధం.
మేడం మీరు అర్థం చేసు మేడం మీరు అర్థం చేసుకోలేదు మేడం.
అది దేవుడు ఏర్పరచు. అవును
ఇప్పుడు మనం పరలోకం పోవాలనే అయ్యగారు ఎంతో మంది సేవకులు భూమి మీద బోధిస్తున్నారు కదా మేడం. అంటే పోతారనే విశ్వం పోతారనే నమ్మకం ఇప్పుడు మీరు ఆడ పని అయ్యగారి కాడ పనిచేసే వాళ్ళకి మీకే తెలియకపోతే మాకు ఎట్లా అని అట్లా మేడం.
అవును, మీ అందరికీ నిరీక్షణ, మాకు నిరీక్షణ ఉంది కదా, ఉంటేనే కదా ఆయన సేవ, ఆయన రాజ్య విస్తరణ కొరకు అయ్యగారి సేవలో పాలు పంచుకుంటున్నాడు, ఎన్నో ఆత్మలు రక్షిస్తున్నాడు.
మేడం నేనేమంటున్నా మేడం, పో పో పరలోక రాజ్యం అట్లా మేడం, పరలోక రాజ్యం పోతామనే విశ్వసించే ఆయన పని చేస్తున్నామనే లేదంటే చేసే పనులు బట్టే అదేదని మీరు చెప్పాలి కదా మేడం.
దాన్ని బట్టి
ఒకవేళ అన్యులు ఈ విధంగా అడిగితే వాళ్ళు పోవాలనే కదా, నేను కానీ పరలోకం పోవాలనే ఒక ఆశతోనే అడుగుతున్నది, నేనేం కక్షతో కాదు. ఒక ఇచ్చు మేడం మేడం మేడం
దేవుడి వాక్యంలో ఒక మాట ఉంది, నా యందు నమ్మిక ఉంచి నన్ను విశ్వసించి నన్ను దేవుడు అని ఒప్పుకున్న వారికి నా రాజ్యంలో ప్రవేశం ఉందని దేవుడి వాక్యం సెలవిచ్చాడు. అప్పుడు మనం అందరం ఆయన యందు విశ్వసించాము, ఆయన మన దేవుడు అని ఒప్పుకున్నాం.
మేడం మీరు మీరు ఫస్ట్ మేడం మీరు ఫస్టే దే మేడం మేడం అయ్యగారు అయ్యా అయ్యగారు ఇట్లా విశ్వసించే దేవుని నమ్మకం పెట్టినాడు, పరలోకం పోవాలనే ప్రయత్నంలోనే అయ్యగారు జీవిస్తున్నాడు అంటే అంతే కదా మేడం. దానికి మూలం ఏందనేది అయ్యగారికి కానీ మీకు కానీ మాకు కానీ ఏ ఏ ఏ విధంగా బైబుల్ చెప్తుందో ఆ విధంగా బైబుల్ చెప్పేదాన్ని మనం ఫాలోఅప్ చేయడమే మన బాధ్యత, అంతే కదా మేడం.
అవును,
Okay madam. Madam చాలా మంది యేసుప్రభు దేవుడు కాదు దేవుని కుమారుడు అంటాం మేడం, దానిపైన ఒక్క విషయం ఏదైనా మేడం, చిన్న డౌట్
మీకు ఒకటి బ్రదర్, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు మూడు ఒక్కటే అండి. మన దేవుడు త్రియేక దేవుడు.
మేడం.
ఆయన ఓన్లీ అంటే శరీరకంగా ఈ లోకానికి వచ్చింది కుమారుడి స్వభావంతో, అంటే కుమారుని రూపముగా వచ్చి మన కొరకు చనిపోయి మరణించి తిరిగి దేవుడి సన్నిధికి చేరుకున్నాడు. ఆయన రాజ్యానికి ఆయన చేరుకున్నాడు మన పాపాల నిమిత్తం వచ్చి.
ఓకే మేడం. మీ మేడం మీ మీ అభిప్రాయము తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే అని ముగ్గురు ముగ్గురు దేవుళ్ళు అంటారా మేడం, ఒక్కటే దేవుడు అంటారా అట్లా మేడం?
అప్పుడు
మేడం.
బ్రదర్ మీకు ఏదైనా అవసరం అంటే ఏది ప్రేయర్ టవర్ బ్రదర్, ఎన్నో ఎంతోమంది ఎమర్జెన్సీ కాల్స్ చేస్తూ ఉంటారు. మీకు ఇలా ఏదైనా డౌట్ క్లియర్ చేయాలి అనుకున్నట్లయితే మీకు నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకే
మేడం ఈ నెంబర్ ఈ నెంబర్కి మెసేజ్ పెట్టండి మేడం, ఇంకా డౌట్ అడుగుతాను మరి. ఈ నెంబర్కి పెట్టండి మేడం, ఆ నెంబరు మేడం ఈ నెం ఈ నెంబర్కి ఆ మెసేజ్ పెట్టండి మేడం, ఆ నెంబరు ఏదో.
హలో.
హలో.